బర్రెలకి తౌడేస్తుంది అనుకుంటా నాకు తెలిసి కదత్త. ఆ పాలు ప్యాకెట్ తీసుకోవాలా, అందులో ఆ స్టఫ్ ముంచాలా.
ఓహో, నువ్వు తెలంగాణ పూరి ఎప్పుడయ్యావు సిరి?
నేను ఈ మధ్య హలో మేడం, ఏం చేస్తున్నా
అటుకులను తీసుకొని ఏంటంటే మామూలుగా మనం అటుకు వడియాలంటే పాకం పట్టి పిండి మరాయించి అన్నీ చేయాలి కదా.
చూడండి, భజన స్టార్ట్ చేస్తుంది. భజన రామ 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 రామ.
భజన భజన రామ్ భజన కాదే, ఇది అటుకుల భజన.
అటుకులు అటుకులు ఎవరైనా తింటారా? మామూలుగా అటుకులు చుడవ తింటారు, అటుకులతో వడియాలా?
ఎస్, చూస్తుండు
హే భగవాన్, హరే రామ్ కృష్ణ జగన్నాథ్ అంటే అనమాట.
అట్టుంటుంది మనతోటి. మిక్సీ వేసే పని లేదు, ఉడకబెట్టే పని లేదు, పొయ్యితో పని లేదు. డైరెక్ట్గా ఈ అటుకులు తీసుకెళ్ళి ఇలా
అదిదా సంగతి. ఏంటబ్బా ఈ వీడియో అనుకునే వాళ్ళకి అర్థమైపోయి ఉండిద్ది. ఇదేంటి అంటే మా అత్త వడియాలు చేస్తానని చెప్పింది. అది కూడా అటుకులతో, వితౌట్ గ్యాస్ స్టవ్తో పని లేకుండా. కాకపోతే ఎండినాక గ్యాస్ స్టవ్తో పని ఉంది, వడియాలు వేయించుకోవడానికి కంపల్సరీ అది కావాలి కాబట్టి. కాకపోతే ఇవంతా మిశ్రమం తయారు చేయడానికి మాత్రం ఏం అవసరం లేదు, జస్ట్ ఒక హ్యాండ్ ఉంటే చాలు. బాగా కడుక్కోవాలన్నమాట అటుకులు first two two three times బాగా వాష్ చేసుకొని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ నీళ్ళు మొత్తం పిండేసినాక అప్పుడు స్మాష్ చేసుకోవాలి. నేను మా అత్తని ఆ రోజు బాగా ఆట పట్టించాను అనమాట. ఏం చేస్తున్నావు, ఏం పిసుకుతున్నావు, ఏందది అని చెప్పేసి మామూలుగా ఆడుకోలేదు. వీడియో మొత్తం చివరికి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ వ్లాగ్స్ కదా వడియాలు, అందుకని ఈసారి సగ్గుబియ్యంతో కూడా చేద్దామని అనుకుంటున్నా. మా అమ్మకు వచ్చో రాదో కనుక్కొని మీకు చెప్తాను. అయితే ఏంటి అంటే ఆ అటుకులు సరిపోవంటండి, అందుకని ఇంకోటి కూడా కట్ చేపిస్తుంది. చూడండి మొత్తం అలా స్మాష్ చేసేసి మెత్తగా పిసకాలంటండి. మా అమ్మ ఏమో నీళ్ళు పోసేస్తుంది. బాగా కడిగి కడిగి శుభ్రం చేసి చేసి చేతులు మొత్తం అరిగిపోయినాయి అనమాట ఆ రోజు. నేను నేను చక్కగా వీడియో తీసుకుంటా హాయిగా కూర్చున్నాను. నేనేం పని చేయలేదు, ఒక వడియాలు పెడతాను తప్పితే. ఆ వడియాలు కూడా భలే చక్రంగా గుండ్రంగా చక్కగా పెట్టాను అనమాట. చూడండి ఎలా పెట్టాను. నాకు వడియాలు అంటే మినపొడియాలు, బియ్య పొడియాలు, రవ్వొడియాలు, రాగి వడియాలు, రేగి వడియాలు అన్నీ ఉంటాయి కదా, అవంటే ఇష్టము. ఇలా అటుకులు చేసేవి నాకు నచ్చవని చెప్పాను, కానీ లాస్ట్కి అయ్యే తిన్నాను, అంత బాగున్నాయి అనమాట. ఓన్లీ వాష్ చేసుకొని శుభ్రంగా అలా స్మాష్ చేసుకుంటే అయిపోయిద్దండి. అందులో చిటికెడంత ఉప్పు, మన ఇష్టం, ఇంకా కారం వేసుకున్నదో లేదో, కారం కూడా ఇలా మా అత్త అయితే కారం లేకుండా వడియాలు నేను తినని చెప్పి కొంచెం కారం వేయించాను లాస్ట్కి అయితే. ఇంకా మా అత్త కలుపుతూ ఉంటే నేను చక్కగా చూస్తూ ఉన్నానమాట. నాకు నిద్ర వచ్చేస్తుంది తను తను మిక్స్ చేస్తుంటే. అసలు
చూసారండి, అది వీడియో తీసుకుంటుంది కాక మళ్ళీ నా వంటలకి పేర్లు పెడుతుందండి.
బర్రెలకి తౌడేస్తుంది ఫ్రెండ్స్, ఎంత జాలిగుణం ఫ్రెండ్స్.
అది మీకేనే, నీకేనే.
ఆ పాలు ప్యాకెట్ తీసుకోవాలా, అందులో ఆ స్టఫ్ ముంచాలా.
ఓహో, నువ్వు తెలంగాణ పూరి ఎప్పుడయ్యావు సిరి?
నేను ఈ మధ్య అయ్యానులే కానీ ఒక బొక్క పెట్టుకోవాలా, ఇగో ఇట్లాగా హోల్ పెట్టుకోవాలా, ఇప్పుడు వేసేయాలన్నమాట. ఇది వడియాలో అప్పడాలో చిప్స్ నాకైతే తెలియదు, మా అత్త చేసి చేస్తున్నాను అంతే.
కురుకురే, అటుకుల కురుకురే.
చూసారా ఫ్రెండ్స్, మా ఫన్నీ కన్జర్వేషన్స్ ఎలా ఉంటాయో వడియాలు పెట్టేటప్పుడు. నాకేమో ఆ పాల ప్యాకెట్ ఏమో రావట్లే అని చెప్పేసి ఇంకా మా అత్త ఏమో వద్దు ఇచ్చేయి, అది తీసుకొని నాకు అని చెప్పి ట్రాన్స్ఫర్ చేసిందనమాట. అంటే నూనె ప్యాకెట్లో నేను వడియాలు పెట్టాను, పాల ప్యాకెట్తో మా అత్త వడియాలు పెట్టింది. అయినాక రొటీన్ సేమ్ అలానే వచ్చినాయి, ఏం డిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే కొంచెం చిన్నగా వచ్చినాయి. ఇంకా నేను వడియాలు వడియాలా కాకుండా కురుకురేలా కాకుండా మొత్తం పాములు, జలగలు, బల్లులు అలా పెట్టేసాను అనమాట. మా అత్తేమో నవ్వలేకపోయిందనమాట, ఏం పోలుస్తున్నావే బాబు అని చెప్పేసి. అలా ఉండదు మాతో వీడియో అంటే. అందులోనూ ఎండలో కూర్చోబెట్టి ఇలా పని చేపిస్తుంటే ఒక పక్క చెమట కారిపోతుంది, ఒక పక్క వడదెబ్బ, ఒక పక్క సెగ. ఆ ఎండకి మామూలుగా లేదులేండి అసలు. ఎంత బాగా ఎంజాయ్ చేసామో అంత బాగా కష్టపడ్డామన్నమాట వడియాలు పెడతానికి. మా అత్త చూడండి చిన్న చిన్న ఎంట పెట్టుకుంటా పోతుందో అసలు ఎంత నిదానంగా.
ఫస్ట్
ఇలాంటివన్నీ చేయాలంటే మెయిన్ ఓపిక ఉండాలి. ఆ ఎండకి ఖచ్చితంగా ఓపిక తెచ్చుకోవాలి. ఓ చల్లటి మజ్జిగో, లేకపోతే లస్సీనో, లేకపోతే రాగి జావో, కూల్ డ్రింకో, కూల్ కూల్ సోడానో తాగి పనులు పెట్టుకోవాలి. మేము మాత్రం అలాంటి ఏమీ చేయకుండా డైరెక్ట్ రంగంలో దిగిపోయామంట పొద్దు పొద్దున్నే. అందుకే అట్లా ఉన్నాయి. మేము అనుకుంది వేరు, అక్కడ వచ్చింది వేరు. మా అత్త పెట్టే వడియాలు చూస్తుంటే అసలు అబ్బో నాకు నవ్వు తట్టుకోలేక ఒక పక్కన ఆడుకుంటా ఉన్నా అనమాట. మీరు పెట్టిన చాలే అని చెప్పేసి మా వాళ్ళు వచ్చారు, ఇంకా నేను పెడతాను చూడండి అని. అట్ లాస్ట్కి మా వడియాలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలు. ఆ వైట్ షీట్ మీద వైట్ వడియాలు అబ్బబ్బబ్బా ఎంత పెద్ద పెద్ద పెట్టిందో మా అత్త. చిన్న చిన్న రౌండ్ రౌండ్ గోళీల్లాగా, గుండు గుండు గులాబ్ జామ్ లాగా ఆ పొడుగువన్నీ పెట్టింది నేనే అనమాట. అలాగా మా చెల్లి చూడండి ఎంత చక్కగా నవ్వుతుందో వడియాలు చూసి. ఆమెమో ఫోన్ చూసుకుంటా కూర్చుంది. ఇంకా మా అబ్బాయి వచ్చేసి నేను పెడతానమ్మా అని చెప్పి ముందుకు వచ్చాడు, వాడితో కొన్ని పెట్టించాను. అలా వడియాలు చూస్తుంటే కళ్ళారా ఉందన్నమాట, చూస్తానికి ఎంత బాగుందో అనిపించింది. కానీ పెట్టి పెట్టి చేయి మాత్రం బాగా నొప్పి వచ్చిందనమాట. కానీ మా అత్త అనుకుని సతించే వరకు వదిలిపెట్టదు కదా, కానీ నాకు మాత్రం నిద్ర వచ్చేసింది అనమాట అవి చూస్తా చూస్తా ఉండి. నేనేదో వీడియో కోసం యాక్టింగ్ చేస్తుంటే మా అత్త మాత్రం యాక్టింగ్ చేసిన చాలు వడియాలు పెడదు లేవే అని చెప్పి లేపేసింది. నేను అయినా కానీ యాక్టింగ్ బాగా చేశాను అనమాట వీడియోలో. నేను నిద్రపోలేదు కానీ నిద్రపోయినట్టు యాక్టింగ్ చేసి అయ్య బాబోయ్ అయిపోయిందా అని చెప్పేసి ఈ ఎండకి చాలా నీరసం వస్తుంది, నువ్వు వద్దు నీ వడియాలు వద్దు అని చెప్తున్నాను వాళ్ళకి మాత్రం. మా వాడేమో వడియాలు కావాలి నేను పెడతాను గొడవ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ బాబాయ్తో ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా గొడవ ఏం చేయలేదండి. నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట వీడు వడియాలు పెట్టనివ్వట్లే, ఏం పెట్టనివ్వడు గొడవ గొడవ చేస్తాడని చెప్పేసి. కానీ వాడు ఏమాత్రం గొడవ చేయలేదు, కామ్గా కూర్చున్నాడు. అదైతే నేను అనుకున్నప్పుడే వాడు కామ్గా కూర్చుంటాడు, నేను అనుకున్నప్పుడు గొడవ చేస్తూ ఉంటాడు, అంతేలే పిల్లలంటే. ఇంకా చూడండి వడియాలు మాత్రం భలే వచ్చినాయి అండి, కురుకురే వడియాలు అనమాట. మనం బయట తినే కురుకురేల కంటే ఈ కురుకురేలు బెస్ట్. కాకపోతే కొంచెం ఉప్పు కారం అన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి పప్పుచారు నంచుకోవడానికి చప్పగా బాగుంటాయి అన్నమాట. కారం పప్పుచారులు బాగుంటాయి. కరకరలు ఆడుతున్నాయి అండి అసలు. ఇలా వెయ్యంగానే వేగిపోతున్నాయి, ఎంత ఎర్రగా కాలుతున్నాయి అంటే అంత ఎర్రగా కాలుతున్నాయి. ఇలాంటి అటుకులు కురుకురే వడియాలు మాత్రం పిల్లలకి మాత్రం భలే నచ్చుతాయండి.
ఎందుకంటే సప్పగా ఉంటాయి కాబట్టి. ఇక్కడ దాకా వచ్చి చూసినందుకు వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఆగండి ఆగండి ఆగండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? అయితే.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని గట్టి కొట్టేస్తే మీకు నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి అనమాట. ఇంకో మంచి వీడియో ముందుకు వచ్చేస్తాను. అంతలోపు ఉంటాను మరి. Tata, bye bye, see you.